ఈరోజు సూర్యాపేట నియోజకవర్గానికి సంబంధించి దాదాపుగా 29 మంది పేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద దాదాపుగా 11,90,000 రూపాయలని ఈరోజు పంపిణీ చేయటం జరిగింది. మరి సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పేదల పాలిట ఒక వర ప్రధానిగా మారింది. ముఖ్యంగా పేదవాళ్ళు ఆరోగ్యం బాలేక హాస్పిటల్కి వెళ్ళి లక్షల రూపాయలు ఖర్చు చేసిన సందర్భంగా వారికి తన వంతు సాయం అందించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు పెద్ద ఎత్తున రాష్ట్రంలో పేదలందరికీ కూడా ఈ ఏదైతే ఆరోగ్యానికి సంబంధించి చికిత్సలు చేయించుకుంటారో వారికి పెద్ద ఎత్తున ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వటం అభినందనీయం. దాదాపుగా ఇప్పటి వరకు సూర్యాపేట నియోజకవర్గంలో ఈ 18 నెలల కాలంలో 73 మందికి 30 లక్షల రూపాయల పైగా ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇంకా కూడా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఒక 10-15 రోజులలో ఈ పాత అన్నిటిని కూడా పరిష్కరించి పేదలందరికీ కూడా ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ వాళ్ళైనా సరే మరి పేదవాళ్ళు అయి ఉండి జబ్బున పడి చికిత్స జరిగితే తప్పకుండా ఎలాంటి నిస్వార్థంగా, ఎలాంటి ముఖ్యంగా రూపాయి ఖర్చు లేకుండా, ఎక్కడ కూడా ఏ అవినీతికి పాల్పడకుండా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పేదలకు పంచుతున్నాం. దీనిని అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఎవరైతే ఆరోగ్యం బాలేక హాస్పిటల్లో చికిత్స పొందుతారో వాళ్ళందరికీ కూడా మేము అందియటానికి ప్రయత్నం చేస్తున్నాం సీఎం రిలీఫ్ ఫండ్ కాబట్టి దానిని ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.